హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియో వచ్చేసి మీకు ఇదివరకు షార్ట్లో ఈ శారీ అయితే చూపించాను కదా, గుర్తుందో లేదో. ఈ శారీతో నేను ఈరోజు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. అయితే కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదండి. కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఈ శారీలో ఈ బ్లౌజ్ పీస్ అలాగే ఈ పళ్ళు పార్ట్ మొత్తం అయితే సపరేట్ చేసేస్తున్నాను అనమాట. ఓన్లీ ఈ డిజైన్తో, హార్ట్ డిజైన్తోనే నేను ఫ్రాక్ అనేది స్టిచ్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇవి రెండు అంతగా ఫ్రాక్ వేస్తే సెట్ అవ్వేమో అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి వీటిని ముందు సపరేట్ చేసేస్తున్నాను. వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది, లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదిగోండి, మనం సిల్క్ క్లాత్ ఈ విధంగా కట్ చేయాలి అంటే కనుక, అంటే స్ట్రైట్గా కట్ చేయాలి అంటే కనుక, ఇలా ఒక దారపు పోగుని, ఒక దారం ఉంటుంది కదా, ఈ దారాన్ని పట్టుకొని ఇలా లాగామనుకోండి, అది స్ట్రైట్గా వచ్చేస్తుంది చివరి వరకు. ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని లాగితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా మనం లాగింది, అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి స్ట్రైట్గా కట్ అయిపోతుంది శారీ అయితే. సిల్క్ శారీస్కి ఎవరైనా ఫాల్స్ వేయాలన్నా, అంచులు కుట్టాలన్నా స్ట్రైట్గా రావట్లేదు, ఎంత నీట్గా కట్ చేసినా సరే ఇంకా క్రాస్గానే ఉంది శారీ అనే ఫీలింగ్ వస్తే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. కట్ ఇది సిజరు నిన్న కింద పడిపోయిందండి, అస్సలు తెగట్లేదు అనమాట. పదును పెట్టించుకోవాలి, చాలా కష్టంగా తెగుతుంది. ఆల్రెడీ ఏళ్ళకి కాయలు కాసేస్తాయి చూసారా. ఇది లూజ్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు చెప్పలేదు కదా, ఇది కొంచెం లూజ్ చేస్తే మనకి కొంచెం ఈజీగా కట్ అవుతుంది. అయితే ఇవాళ వీడియోలో లాంగ్ ఫ్రాక్ అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి ఎండ్ వరకు. బిగినర్స్ అయినా సరే ఈజీగా అర్థమైపోతుంది. అలాగే మొన్నటి బ్లౌజ్ కటింగ్ క్లాసెస్లో నేను ఫిఫ్త్ క్లాస్ అయితే పోస్ట్ చేయలేదు కదా, ఆ క్లాస్ అయితే నేను ఇంకొక బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఎక్కడ వరకు స్టాప్ చేశానో అక్కడి నుంచి వేరే బ్లౌజ్ అయితే మీకు స్టిచ్ చేసి చూపిస్తానమాట. ఎందుకంటే ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఆ క్లిప్స్ మిస్ అయ్యాయండి. ఫోన్ హ్యాంగ్ అయిపోవడం వల్ల ఆ బ్లౌజ్కి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మిస్ అయ్యాయి అనమాట, డిలీట్ అయిపోయినాయి. అందుకని ఫోర్త్ క్లాస్ ఎక్కడితో ఎండ్ చేశానో అక్కడి నుంచి ఫిఫ్త్ క్లాస్ అనేది మీకు పోస్ట్ చేస్తాను. దయచేసి ఏమీ అనుకోవద్దు, సబ్స్క్రైబర్స్ నన్ను తిట్టుకోవద్దు. ఫిఫ్త్ క్లాస్ కోసమే కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారని కామెంట్స్లో చెప్తున్నారు. తప్పకుండా పోస్ట్ చేస్తాను సిస్టర్స్.
ఈ విధంగా మనము ఒక దారాన్ని లాగేస్తామంటే శారీ అనేది క్రాస్ పోతుంది, స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పళ్ళు పార్ట్, అలాగే ఈ పళ్ళుని ఈ బ్లౌజ్ పీస్తో కలిపి నేను మా ఫ్రా మా పాపకైతే ఒక ఫ్రాక్ డ్రెస్ డిజైన్ చేస్తాను. అది ఎలాగో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ పళ్ళు సపరేట్ చేసేసాం కదా, ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తా. ఫస్ట్ దీని పక్కన పెట్టేస్తున్నాను. ఇది లైనింగ్ వచ్చేసి ఫోర్ మీటర్స్ తీసుకున్నాను అనమాట. సిల్క్ లైనింగ్ ఇది ఫోర్ మీటర్స్ అయితే తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ లైనింగ్లో ఒక వన్ మీటర్ అయితే నేను బాడీకి పైన మనం బాడీకి కట్ చేస్తాం కదా, బాడీ కోసం అయితే తీసుకుంటున్నా. లేకపోతే కనుక మీకు ఇలా అయినా ఫోల్డ్ చేసేసి కట్ చేసేసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. చూపిస్తున్నా చూడండి, ఇదిగోండి ఇలా ఒక ఫోల్డ్ చేసుకోండి. మనకి ఇలాగే ఫోల్డ్ చేసామంటే ఈ ఫోర్ లేయర్స్ అనేవి సరిపోదు బాడీకి, కాబట్టి ఇలా తీసుకోవాలి. క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. చూడండి క్లియర్గా, అంటే నేను ఎలా ఫోల్డ్ చేసి కట్ చేస్తానో చూడండి. ఈ విధంగా మీకు బాడీకి ఎంత అయితే సరిపోతుంది లూజ్ని బట్టి. ఇది ఫార్టీ సైజ్ అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ అనమాట. మనం ఖర్చులతో సహా కావాలి కాబట్టి కరెక్ట్గా సరిపడినంత మీరు చూసుకొని మార్కింగ్స్ అయితే చేసేసుకొని కటింగ్ చేసేసుకోండి. నాకు ఇక్కడ వరకు అయితే బాడీకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాడీకి కట్ చేయాలి. ఇదిగోండి ఈ విధంగా టూ లేయర్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే వెనకాల ముందు రెండు ఒకేసారి కట్ చేసేస్తాం కాబట్టి టూ లేయర్స్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని కనిపిస్తుందా లేదా చెక్ చేసుకుంటున్నాం మళ్ళీ వీడియోలో మీకు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇది సిల్క్ క్లాత్ కాబట్టి ఫోల్డింగ్ అనేది నీట్గా చేసుకోవాలండి. ఎక్కడైనా కొంచెం అటు ఇటు జరిగిన క్లాత్ అనేది ఫ్రాక్ అనేది పాడైపోతుంది. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని కింది వైపున క్లాత్ స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇది కింది వైపున నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేయనండి, ఎందుకంటే ఇది దారాలు రాకుండా ఉన్నాయి కదా, నీట్గా ఉంటుంది అనమాట. ఈ కూరంచులు ఇలా ఉంచేసామంటే నీట్గా ఉంటుంది కాబట్టి ఓన్లీ ఖర్చు కోసమే మార్క్ చేస్తాను. ఈ లైన్ మర్చిపోండి మీరు, ఓకేనా? ఈ లైన్ మర్చిపోయి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మాత్రం మార్క్ చేసేసుకోండి.
ఇదిగోండి, ఓకేనా. ఇది వచ్చేసి ఖర్చు అనమాట. ఈ కోరంచుల దగ్గర నేనేమి కట్ చేయట్లేదు, ఈ లైను ఇక్కడ వరకు ఖర్చు అయితే తీసేసుకున్నా హాఫ్ ఇంచు. ఇప్పుడు పై వైపు నుంచి ఫ్రాక్ పైన బాడీ ఫ్రాక్ మనకి బ్లౌజ్ అనేది ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు మనము షోల్డర్ దగ్గర నుంచి మనకి కావాల్సినంత లెంత్ని మార్క్ చేసుకోవాలి. పై పార్ట్ ఎవరికైనా పదమూడు పద్నాలుగు ఇంచుల వరకే ఉంటుందండి బాడీకి. నేనైతే ఇక్కడ పద్నాలుగు ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ అయితే తీసేసాం కదా, ఇక్కడ నుంచి పదమూడున్నర ఇంచులు మాత్రమే మార్క్ చేస్తున్నాను. మనకి మొత్తం పొడవు ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు అయితే సరిపోద్ది అనమాట. ఓకేనా. ఇదిగోండి పద్నాలుగు ఇంచులు. ఇప్పుడు ఇటువైపును కూడా ఇదే పద్నాలుగు ఇంచులు మార్క్ చేసుకోవాలి. కాటన్ అయితే అలా పెట్టేస్తే క్లాత్ అనేది అలా నిలిచిపోతుంది, కానీ ఇది సిల్క్ కదా, అలా ఉండదన్నమాట. కాబట్టి జాగ్రత్తగా మనము మార్కింగ్స్ అనేవి చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేస్తాను. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత పైన షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి. పైన షోల్డర్ కోసం ఆరు ఇంచులు అనమాట. ఇది చంక డౌన్ కోసం కూడా అదే ఆరు ఇంచుల్ని నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ చంక డౌన్ కోసం తీసుకున్న ఈ లెంత్ అనేది స్క్వేర్ టైప్లో మార్క్ చేసుకోవాలి, స్క్వేర్ షేప్లో ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుంచి పదిన్నర ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. పదిన్నర ఇంచుల దగ్గర అంటే మామూలుగా అయితే పది ఇంచులు, పైన ఖర్చు కోసం మనము షోల్డర్ జాయిన్ చేస్తాం కదా ఒక హాఫ్ ఇంచు, దాన్ని కూడా ఇక్కడ కలిపేసి పదిన్నర ఇంచుల దగ్గర నేను ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము పది ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. పది ఇంచులు అని ఎందుకన్నానంటే పది ఇంచులు అంటే ఇక్కడ మనకి ఈ ఫోర్ ఫోల్డింగ్స్ కింద తీసుకున్నాం కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు అనమాట. అయితే నలభై ఇంచుల్లో మనము ఒకటో భాగం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది నాలుగు లేయర్స్ కాబట్టి. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు మనం పది ఇంచులను ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అనమాట. ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేయట్లేదండి, నార్మల్గానే కట్ చేసేస్తున్నా. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ ఫ్రాక్స్ అయితే ఇంతకు ముందు నేను ఆల్రెడీ స్టిచ్ చేసుకుని ఉన్నాను అనమాట. అందుకని చెప్పి నార్మల్గానే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తున్నా. నడుము లూజ్ వచ్చేసి లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట. అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ అంటే నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఓకేనా, ఇది తొమ్మిది ఇంచులు అనమాట. ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనకి డాట్స్ కోసం పోతుంది. ఓకేనా, మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వస్తాయి కదా, ఈ డాట్స్ కోసం, లేదా మనకి ఇంకా ఫిట్గా కావాలి అంటే నేను నార్మల్ లూజ్ అయితే తీసుకున్నాను. ఇంకా మనకి నడుము దగ్గర టైట్గా కావాలి అంటే కొంచెం బాడీకి అద్దినట్టు ఉండాలి అంటే కనుక ఇంకొక బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అనేవి వేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి ఇంకొక వన్ ఇంచ్ అయితే తగ్గుతుంది. నేను నార్మల్ లూజ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే ఫ్రాక్ కాబట్టి మరీ బాడీకి అంత పట్టేసి బ్లౌజ్ లాగా పట్టేసినట్టుంటే అస్సలు సెట్ అవ్వదు. అంటే కొంతమంది బాడీ పైన ఉంచుకోగలుగుతారు, కొంతమంది ఉంచుకోలేరు అనమాట. కాబట్టి నేను థర్టీ సిక్స్ ఇంచెస్ని మెజర్ చేశాను బాడీకి నడుము లూజ్ వచ్చేసి. అది కొంచెం లూజ్గా, మీకు టైట్గా కావాలి అనుకుంటే ఇంకొక వన్ ఇంచ్ బ్యాక్ పార్ట్లో, నేను ఈ వన్ ఇంచ్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం తీసుకున్నా, మీరు బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసుకోవాలంటే కొంచెం టైట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనము ఈ కర్వ్ తీసుకునే స్కేల్తో చంక రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి షోల్డర్ జాయింట్ కోసం. ఓకేనా? ఇప్పుడు మనము ఈ చంక లూజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది ఇంచులు ఉందండి. అంటే ఇది మనం డబుల్గా మార్క్ మార్క్ చేసుకున్నాం కాబట్టి మనకి తొమ్మిది ఇంచులు రావాలన్నమాట. తొమ్మిది ఇంచులు వచ్చిందో రాలేదో చూసుకుందాం ఒకసారి. అదిగోండి, కరెక్ట్గా తొమ్మిది ఇంచులకి, అంటే ఒక గీత అటు ఇటు ఇక్కడ కొంచెం నేను క్రాస్గా గీసాను కదా, సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పక్కనే స్కూల్ ఉంది ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి మీకు పిల్లల సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయి అనమాట, అరుపులు. ఇదిగోండి, ఈ విధంగా మనము డ్రా చేసేసుకోవాలి ఖర్చు కోసం అనమాట. ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇప్పుడు నేను స్క్వేర్ నెక్ అయితే డ్రా చేయాలి అనుకుంటున్నాను. అయితే మనం డాట్స్ ఎక్కడ స్టిచ్ చేయాలో కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫోర్ ఇంచెస్ దగ్గర ఈ డాట్ అనేది రావాలి. ఫోర్ అండ్ ఫోర్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ పెట్టేసుకొని పైకి ఇక్కడ ఎంత వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా పదిన్నర, మూడున్నర అనేది మనకి డాట్ అనమాట. ఇక్కడ మనం డాట్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఈ నెక్ అనేది బక్రం పైన స్టిచ్ వేస్తా. మీకు ఒకవేళ క్లారిటీ కావాలంటే ఇక్కడ మార్క్ చేసేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం షోల్డర్ కోసం త్రీ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, సిక్స్ ఇంచెస్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఏమో నేను నెక్ కోసం, నెక్ విడుత్, నెక్ లెంత్ వచ్చేసి ఫ్రంట్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే స్క్వేర్ నెక్ కాబట్టి స్టిచ్ చేసేసరికి మనకు హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళిపోతుంది, అందుకని ఫైవ్ అండ్ హాఫ్ మాత్రమే తీసుకున్నా. ఇదిగోండి, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ వచ్చేసి దీనికన్నా ఒక one inch extra, half inch extra తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఇది స్క్వేర్ నెక్ అనమాట. బ్యాక్ సైడ్ మీకు కావాలంటే రౌండ్ నెక్ అయినా ఏదైనా మనం డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మార్క్ చేసిన విధంగానే కట్ చేసేసుకోవాలి. ముందు క్లాత్ పైన ఈ విధంగా పెట్టేసేయండి, హ్యాండ్ కదలకుండా.
ఇది ఖర్చు, ఓకేనా? ఇవి డాట్స్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అయిపోయింది, ఇంకా బాడీకి అయిపోయింది. ఇప్పుడు శారీని సేమ్ అలాగే మనము లైనింగ్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా సరిపోలేదు కాబట్టి మనం ఇలా పెట్టేసుకున్నాము. ఎలా సరిపోతే అలాగే, ఎందుకంటే మళ్ళీ మనం కొంచెం మిస్టేక్ చేసినా ఫ్రాక్ అనేది పాడైపోద్ది. ఈ విధంగా బాడీ పార్ట్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి శారీని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేయాలి. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసేసిన తర్వాత ఇదిగోండి ఫోల్డింగ్స్ అనేవి ఇటువైపుకు ఉన్నాయన్నమాట. ఓపెన్స్ అనేవి ఇటు ఆపోజిట్ సైడ్కి ఇటువైపుకు ఉన్నాయి. ఫోల్డింగ్ అనేది ఇది అనమాట, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి అంటే చాలా సింపుల్ వేలో చూపించేస్తాను మీకు. ఇది ఉన్నాయి కదా, బాడీ పార్ట్ ఉంది కదా, ఇది నాలుగు లేయర్లు కింద వేసాము, ఇది నాలుగు లేయర్స్ అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకోవాలి. నడుము లూజ్ ఎంత ఉంది? పన్నెండు ఇంచులు ఉంది కదా. డాట్ కోసం మనము ఒక టూ ఇంచెస్ అయితే తీసేస్తాం. పన్నెండు ఇంచుల్లో డాట్ కోసం ఇదిగోండి వెనకాల ఇది ఒక డాట్, ఇటువైపున ఒక డాట్, టూ ఇంచెస్ అయితే తీసేస్తాం కదా. అంటే మనకి ఫ్రాకు నడుము లూజ్ వచ్చేసి పది ఇంచులు అనమాట. పది ఇంచులు పెడితే సరిపోద్ది మనకి. పది ఇంచులు ఈ విధంగా చూసుకోవాలి.
ఇప్పుడు మనకి నడుము లూజ్ పది రావాలి కదా, పది వచ్చేసింది చూసారా. నడుము లూజు పది ఇంచులు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనకి ఫ్రాక్ లెంత్ ఎంత కావాలి అనే దాన్ని బట్టి మీకు ఎంత లెంత్ అయితే కావాలో ఆ మార్కింగ్ దగ్గర నుంచి లెంత్ అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రాక్కి లెంత్ వచ్చేసి ముప్పై ఇంచులు అనమాట. అంటే ఇది వచ్చేసి నలభై మూడు ఇంచుల ఫ్రాక్ అనమాట. ఫ్రాక్ సైజ్ వచ్చేసి నలభై మూడు ఇంచులు పొడవు. అంటే మనము పైన బాడీకి పదమూడు ఇంచులు ఆల్రెడీ మనము కట్ చేసేసాం కాబట్టి మిగతా ముప్పై ఇంచులు ఇందులో మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా మార్కింగ్ చేసుకోవడం కష్టంగా ఉంటే కనుక మళ్ళీ దీన్ని ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ మూలలు అనేది అటు ఇటు కదలకుండా నీట్గా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈజీగా ఒకే దగ్గర కూర్చుని మనము పొడవుని మార్క్ చేసుకోవచ్చు అనమాట. సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది, నీట్గా కొంచెం ఓపికతో సర్దుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా సర్దేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ నడుముకి అయితే మార్క్ చేసుకున్నది ఉంటుంది కదా లైను, ఆ లైన్ పైవైపుకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ లైన్ని మళ్ళీ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఆ లైన్ దగ్గర నుంచి మనకి ముప్పై ఇంచులు, ఈ ఫ్రాక్ లెంత్ వచ్చేసి ముప్పై ఇంచులు కాబట్టి ముప్పై ఇంచుల్ని మార్క్ చేసేసుకొని ఆ ముప్పై ఇంచులు కట్ కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట అంబ్రిల్లా టైప్లో. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి నీట్గా క్లాత్ని సర్దేసుకోండి. సర్దేసుకున్న తర్వాత మనకి ఎక్కడా క్రాస్గా లేకుండా ఉండడం కోసం నీట్గా సర్దేసుకున్న తర్వాత పైన నడుమును కూడా కట్ చేసేసుకోండి. నడుము మనకి అంటే ఫోల్డ్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకుంటాం కదా, ఈ విధంగా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోండి చిన్నగా. ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు కింది వైపున క్రాస్గా ఏమైనా ఉంటే కనుక దాన్ని కూడా కట్ చేసేసుకోండి. ఇంతే. అయితే ఇప్పుడు మనము శారీని మాత్రమే కట్ చేసుకున్నాం కదా, సేమ్ లైనింగ్ కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకొని దానిపైన ఈ క్లాత్ అనేది పెట్టేసుకోండి. లేకపోతే మీరు మార్కింగ్స్ అయినా చేసుకొని మనం కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేను క్లాత్ అనేది పెట్టేసుకొని ఈజీగా మార్కింగ్స్ అయితే చేసేసుకొని దాని పొడవుతో నేను ముప్పై ఇంచులు కదా, ముప్పై ఇంచులకి కొంచెం ఒక వన్ ఇంచు టూ ఇంచు తగ్గి టూ ఇంచెస్ తగ్గిందండి, పర్వాలేదులే. జిగ్జాగ్ చేసేసరికి అది కూడా ఒక వన్ ఇంచ్ పైకి వచ్చేస్తుంది ఎలాగో, ఇంకా వన్ ఇంచే కదా ఏం కనిపించదు అని చెప్పేసి ఆ వన్ ఇంచ్ని ఇంకా ఒక వన్ ఇంచ్ తగ్గించేసి నేనైతే ఇక్కడ ఇరవై తొమ్మిది ఇంచులకి అయితే మార్క్ చేసేసి, ఎందుకంటే ఎక్స్ట్రా లైనింగ్ పొడవు అనేది లేదనమాట. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి పన్నా తక్కువ వస్తుందనమాట. ఈ విధంగా సేమ్ మనం శారీని ఎలా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలండి. లైనింగ్ కూడా కటింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ కూడా మీకు చూపించేస్తాను. ఎప్పటి నుంచో సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారనమాట, ఒకసారి long frock cutting చూపించండి అని. నేను ఇలా కింద దేకలేక వీడియోస్ తీసేవాళ్ళు లేక ఎందుకని ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద వీడియోస్ అయితే పోస్ట్ చేయనండి. మ్యాక్సిమం ఇంకా బ్లౌజెస్ గురించే చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంతేనండి. ఇలా అయితే మనం ఫ్రాక్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను.
చూడండి ఎంత లెంతీగా అంటే ఎంత వెడల్పుగా వచ్చాయో. స్టిచ్చింగ్ వీడియో కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను మీకు. ఇది ఎంత నీట్గా స్టిచ్ చేసుకోవాలో కూడా చూపిస్తా. చూడండి లెంత్ అయితే అలా వస్తుందన్నమాట.
మొత్తం ఫ్రాక్ కట్ చేయగా మిగిలిన లైనింగ్ క్లాత్ అనమాట ఇది. ఇలాగా ఇంకొక పీస్ అయితే ఉంది. ఇప్పుడు దీంతోనే నేను షార్ట్ హ్యాండ్ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కట్ చేసింది షార్ట్ ఫ్రాకే కాబట్టి, షార్ట్ అంటే మరీ అంత షార్ట్ కాదు, floor length four floor length అనుకోండి, మనకి ఫుల్ స్లీవ్స్ ఉంటే బాగుంటుంది. కానీ కొంచెం ఇది లెంత్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట, ఒక ఫైవ్ ఇంచెస్ అలా పైకి వెళ్తుంది ఫుల్ ఫ్రాక్ కన్నా. కాబట్టి మనకి ఫుల్ స్లీవ్స్ అనేవి సెట్ అవ్వవు ఈ ఫ్రాక్కి. ఇంకొకటి ఏంటంటే ఏమైనా పఫ్ స్లీవ్స్ పెట్టుకుందామంటే కనుక ఇది స్క్వేర్ నెక్ డ్రా చేశాను కాబట్టి అస్సలు సెట్ అవ్వదు అనమాట. అందుకనే నేను షార్ట్ హ్యాండ్స్కి అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే స్క్వేర్ నెక్కి షార్ట్ హ్యాండ్స్కి బాగా సెట్ అవుతుంది అని నా ఒపీనియన్, అంటే నాకు అలా నచ్చుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను షార్ట్ హ్యాండ్స్ అయితే డిజైన్ చేసేస్తున్నా, కట్ చేసేస్తున్నా. ఇప్పుడు షార్ట్ హ్యాండ్స్ కోసం మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసేసానండి. ఇదిగోండి ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసేసుకోండి. ఒకవేళ మనకి ఏమైనా ఖర్చులు పడినా సరే, ఇక్కడ అతుకులు పడినా నేను వేస్తాను. అందుకని చెప్పేసి చూసారా, నేను వీడియో స్టార్ట్ చేయగానే స్కూల్ పిల్లలు కూడా ఎలా అరుస్తున్నారో అది. అంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నంతసేపు నేను కూడా సైలెంట్గా ఉంటాను. నేను ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తానో మరి అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారో తెలీదు. వాళ్ళు క్లాస్లో లెసన్ చెప్తున్నప్పుడు ఇలాంటి ఇలా అరిచినప్పుడే నేను స్టార్ట్ చేస్తాను, నాకు తెలియదు అనమాట. ఇప్పుడు వచ్చేసి కింది వైపున స్ట్రైట్గానే ఉంది కదా క్లాత్. ఇప్పుడు ఈ కోరంచులను ఎందుకు కట్ చేయడం వల్ల దారాలు అవి వచ్చేస్తాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే మార్క్ చేస్తున్నా. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు మార్క్ చేసేసుకుని ఇప్పుడు హ్యాండ్స్కి పొడవును మార్క్ చేసుకోవాలి. ఓకేనా? మనము ఫస్ట్ హ్యాండ్స్లో కింది వైపున క్లాత్ లైన్గా ఉందో లేదో చూసుకొని హ్యాండ్స్లో పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ పొడవు వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఖర్చులతో కలిపి సిక్స్ ఇంచెస్ అయితే సరిపోద్ది. ఇదిగోండి ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇటువైపున కూడా ఒక మార్కింగ్ చేసేసుకోండి, ఎందుకంటే లైన్ తేడా రాకుండా ఉంటుంది అనమాట డ్రా చేసినప్పుడు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. సిల్క్ క్లాత్ కాబట్టి అటు ఇటు జరిగిపోకుండా జాగ్రత్తగా కొంచెం లైన్ డ్రా చేసుకోవడానికి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫార్టీ సైజ్ ఫ్రాక్ కాబట్టి ఈ చంక దింపు వచ్చేసి మూడు ఇంచులు ఉంటుందండి. ఇదిగోండి మూడు ఇంచులకి ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మూడు ఇంచులకి ఒక మార్క్ చేసేసుకుని ఇప్పుడు పై వైపున వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మనకి ఈ చంక లూజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు కదా, పద్దెనిమిది ఇంచుల్లో మనము సగమే తీసుకోవాలి, ఎందుకంటే ఇది టూ లేయర్స్ కింద వేసాం కాబట్టి సగమే. పద్దెనిమిది ఇంచుల్లో సగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. అలాగే మనకి చంక లూజ్ కూడా బాడీ పార్ట్లో తొమ్మిది ఇంచులు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ వన్ ఇంచ్ తీసేసుకున్నాం. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఇదిగోండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి తొమ్మిది ఇంచులకి ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఇక్కడ వరకు ఎలా వస్తుందో తొమ్మిది ఇంచులకి ఈ విధంగా ఒక మార్క్ పెట్టేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేయండి. లైన్ డ్రా చేసేసిన తర్వాత హ్యాండ్ కర్వ్ షేప్ని డ్రా చేయండి. ఇలా ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి స్టిచ్చింగ్లో లోతు అవన్నీ తీసేసరికి కరెక్ట్గా పావుతక్కు తొమ్మిది వచ్చింది కదా, తొమ్మిది ఇంచులు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మనం ఆల్రెడీ ఒక పావు ఇంచు తగ్గించాం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం బాడీకి టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా టూ ఇంచెస్. కొంచెం క్లాత్ ఎలాగో ఉంది కాబట్టి ఇటు జరిపేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అతుకులు వేసే పని ఏమి ఉండదన్నమాట. ఓకేనా? ఇలా జరిపేసుకొని మళ్ళీ మార్క్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ క్లాత్ అతుకులు వేయాలంటే కొంచెం కష్టం కదా, ఇది సరిపోదేమో అని ఫోల్డ్ చేశాను నేను. మళ్ళీ మార్క్ చేస్తున్నా చూడండి, పైన వన్ ఇంచ్, ఇక్కడి నుంచి వచ్చేసి పావుదక్కు తొమ్మిది ఇంచులు వచ్చేలాగా ఒక పావు ఇంచు మాత్రమే తగ్గించాలి ఇలా. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఇలా రౌండ్ షేప్ కొంచెం కొంచెంగా డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చు చూసారా, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు కింది వైపున చేతి లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు, అంటే పన్నెండు ఇంచులు సగం తీసుకోవాలి కాబట్టి ఆరు ఇంచులు అనమాట. ఓకేనా? ఇలా ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేసి యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. అలాగే ఖర్చు దగ్గర కూడా ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకున్నారంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ హ్యాండ్స్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మిగిలిన క్లాత్ అనమాట. దీంతో నేను ఏదో ఒకటి, మా పాప చిన్న పాపే కాబట్టి ఏ డ్రెస్కి క్లాత్ సరిపోతుందో చూసుకొని ఆ డ్రెస్కి అయితే నేను స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను.
ఎటు సరిపోతుందో చూసుకోవాలి, ఇటు సరిపోవట్లే హ్యాండ్స్కి. మర్చిపోయాను, ఇది షార్ట్ వీడియో పెట్టినప్పుడు లింక్ లింక్ అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. ఇది వచ్చేసి నేను ఆఫ్లైన్లో తీసుకున్నానండి. ఆరు వందల శారీ వచ్చేసి టూ డబల్ నైన్కే వచ్చిందనమాట, త్రీ హండ్రెడ్కి వచ్చింది. అందుకని చెప్పి తీసేసుకున్నాను అనమాట. చాలామంది లింక్ అని చెప్పి కామెంట్ చేశారు, బట్ నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను కాబట్టి లింక్ ఇవ్వడానికి లేదు. ఆ విషయం నేను ప్రతి వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. ఇంకా కొంచెం క్లాత్ని సేవ్ చేసుకుందామని చెప్పేసి ఇలా కట్ చేస్తున్నా. అంటే క్లాత్ అనేది సేవ్ చేద్దాం, మా పాపకి డ్రెస్ కుడదాం అని చెప్పేసి. ఎంతవరకు సరిపోతుందో చూసుకుని ఇక్కడ ఒక హ్యాండ్ ఇక్కడ ఒక హ్యాండ్ అయితే కట్ చేసేస్తా. చూడండి ఇలా సేమ్ ఇప్పుడు దీన్ని కూడా ఇక్కడ అంతే. ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఓకేనా? ఇవి బాడీ పార్ట్స్, ఇవి హ్యాండ్స్. ఇది ఇప్పుడు వకరం పైన నెక్స్ ఎలా కట్ చేస్తాను, స్టిఫ్గా దారాలు కనిపించకుండా ఎంత నీట్గా స్టిచ్ చేస్తాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఎవ్వరు మిస్ అవ్వకుండా చూడండి. బిగినర్స్కి కూడా అర్థమయ్యే మెథడ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.